అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. వన్డే క్రికెట్ చరిత్రలో రోహిత్ రికార్డ్ ఇప్పటికీ పదిలం. మొదటిసారిగా మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత కెప్టెన్ రోహిత్ శర్మ పేరిట ఎన్నో రికార్డులున్నాయి. వన్డే చరిత్రలో ఎక్కువ డబుల్ సెంచరీలు సాధించిన బ్యాటర్గా కొనసాగుతున్న హిట్ మ్యాన్ రికార్డు ఒకటి ఇప్పటికీ చెక్కు చెదరలేదు. అదే అత్యధిక వ్యక్తిగత స్కోరు. పదేళ్ల కిందట శ్రీలంకపై రోహిత్ రెండు వందల అరవై నాలుగు పరుగులు చేశాడు. అప్పటికి వన్డేల్లో తొలి డబుల్ సెంచరీ చేసిన క్రికెటర్గా భారత క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ నిలువగా, అతడి రికార్డును రెండు వేల పద్నాలుగు నవంబర్ పదమూడున రోహిత్ తన రెండో డబుల్ సెంచరీతో అధిగమించాడు. అంతకుముందు రెండు వేల పదమూడులోనే రోహిత్ మొదటి ద్విశతకం చేశాడు. సంవత్సరం వ్యవధిలోనే రెండు డబుల్ సెంచరీలు చేయటం విశేషం. హిట్ మ్యాన్ బాదుడే బాదుడు. శ్రీలంక రెండు వేల పద్నాలుగులో భారత పర్యటనకు వచ్చింది. ఐదు వన్డేల సిరీస్ను teamindia ఐదు సున్నా తేడాతో కైవసం చేసుకుంది. మరీ ముఖ్యంగా ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన నాలుగో వన్డేలో రోహిత్ శర్మ విశ్వరూపం చూపించాడు. తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ ఐదు వికెట్ల నష్టానికి నాలుగు వందల నాలుగు పరుగులు చేసింది. రోహిత్ శర్మ రెండు వందల అరవై నాలుగు పరుగుల్లో నూట డెబ్బై మూడు బంతుల్లో ముప్పై మూడు ఫోర్లు, తొమ్మిది సిక్స్లు బాదాడు. ఓపెనర్గా వచ్చాడు. ఇన్నింగ్స్ చివరి బంతికి అవుట్ అయి పెవిలియన్కు చేరాడు. ఓపెనర్గా అజింక్య రహానే ఇరవై ఎనిమిది, అంబటి రాయుడు ఎనిమిది త్వరగా అవుట్ అయినప్పటికీ విరాట్ కోహ్లీ అరవై ఆరుతో కలిసి రోహిత్ శర్మ మూడో వికెట్కు రెండు వందల రెండు పరుగులు జోడించాడు. మళ్లీ కోహ్లీ, సురేష్ రైనా పదకొండు స్వల్ప వ్యవధిలో పెవిలియన్ చేరారు. అప్పటికే సెంచరీ సాధించిన రోహిత్ రాబిన్ ఊతప్ప పదహారుతో ఐదు వికెట్లకు నూట ఇరవై ఎనిమిది పరుగులు జోడించాడు. ఇందులో ఊతప్ప ఒకవైపు క్రీజులో ఉండిపోగా రోహిత్ బాదుడే లక్ష్యంగా ఆడాడు. వీరి కాంబినేషన్లో రోహిత్ డబుల్ సెంచరీకి చేరుకున్నాడు. అనంతరం లక్ష్య ఛేదనలో శ్రీలంక రెండు వందల యాభై ఒక్క పరుగులకు ఆల్అవుట్ అయింది. ధవల్ కులకర్ణి మూడు వికెట్లు తీసుకొని ముప్పై నాలుగు పరుగులు ఇచ్చాడు. ఉమేష్ యాదవ్ రెండు వికెట్లు తీసుకొని ముప్పై ఎనిమిది పరుగులు ఇచ్చాడు. స్టువర్ట్ బిన్నీ రెండు వికెట్లు తీసుకొని యాభై ఐదు పరుగులు ఇచ్చారు. అక్షర్ పటేల్ రెండు వికెట్లు తీసుకొని యాభై ఒక్క పరుగులు రాణించారు. Player of the match award Rohit సొంతం చేసుకున్నాడు. ఈ మ్యాచ్లో అతనికి బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ రెండు లక్షల అరవై నాలుగు వేల చెక్ అందించింది. రోహిత్ శర్మ డబుల్ సెంచరీలు ఇవే. ఇప్పటి వరకు రోహిత్ శర్మ వన్డేల్లో మూడు డబుల్ సెంచరీలు చేశాడు. అందులో రెండు శ్రీలంక పైన కావడం విశేషం. తొలుత ఆస్ట్రేలియాపై రెండు వేల పదమూడులో రెండు వందల తొమ్మిది పరుగులు చేసిన రోహిత్ మరుసటి ఏడాది రెండు వేల పద్నాలుగులో రెండు వందల అరవై నాలుగు పరుగులను శ్రీలంకపై సాధించాడు.
శ్రీలంకపైనే రెండు వేల పదిహేడులో కూడా రెండు వందల ఎనిమిది పరుగులతో అజేయంగా నిలిచి మూడో డబుల్ సెంచరీని తన ఖాతాలో వేసుకున్నాడు. ఇప్పటికీ వన్డేలో రోహిత్ పేరిటే అత్యధిక వ్యక్తిగత స్కోర్ రికార్డు ఉండగా కివీస్ మాజీ ఆటగాడు మార్టిన్ గప్టిల్ రెండు వేల పదిహేనులో రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేసిన రోహిత్ రికార్డును మాత్రం టచ్ చేయలేకపోయాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.